హాయ్ అండి, బాగున్నారా? నేనైతే ఒక చిన్న బొమ్మకి ప్యాంటు షర్ట్ అయితే కుట్టేస్తున్నాను. దానికోసం నేను జీన్స్ ప్యాంట్ క్లాత్ అయితే తీసుకున్నాను. దాన్ని మిడిల్లోకి కటింగ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా సూదితో కుట్టేస్తున్నాను అనమాట. అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సూదితో కుట్టుకున్న తర్వాత దాన్ని తిరగేసుకోవాలన్నమాట. మనం గమ్ము కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడైతే మనం కుట్టు పడుతుంది కుడుతున్నామో దానికి గమ్ము పెట్టేసి ఐరన్ చేసేసుకున్నా కూడా దీనికన్నా నీట్గా ఉండిద్ది. ఆ వెనకాల ఆ బొమ్మలు కనపడుతున్నాయి కదండి, ఆ బొమ్మలు అయితే నేనే తయారు చేశాను. ఒక బొమ్మకేమో ఫ్రాక్ వేసాను, ఇంకొక బొమ్మకేమో ట్రెడిషనల్గా లంగా జాకెట్ వేసాను. హెయిర్ మాత్రం బ్లూ కలర్లో వచ్చింది. దానికి నేను బ్లాక్ కలర్ అప్లై చేద్దాం అనుకుంటున్నాను. బ్లాక్ కలర్ అప్లై చేసేసిన తర్వాత వాటికి ఇంకా నగలు అవన్నీ పెట్టాలి. కానీ వీడియో తీయలేదండి ఆ బొమ్మల్ని చేసేటప్పుడు. తీసినా పోయేది అనిపించింది చేసేసిన తర్వాత. కానీ 3 బొమ్మలు ఉన్నాయి, అలాంటివి 3 బొమ్మలు తయారు చేసా. ఇంకొకటి కూడా లంగా జాకెట్ బొమ్మని, ఇంకో బొమ్మని రెడీ చేసేటప్పుడు వీడియో తీస్తానండి. వీడియో తీసి పెడతాను, చూసేయండి. తిరగేస్తున్నాను కదా, తిరగేసేసాను కదా. ఇప్పుడు బొమ్మకేసి చూద్దాము ఎలా ఉంటుందో. చూసారు కదా, లూజ్ అయ్యింది. నేను సైడ్ లంపటా కుట్లేసేసేస్తాను, నడానికి సరిపోను బిగువుగా. అమ్మాయి బొమ్మకి ఎంత ప్యాంటు షర్ట్ వేసినా అది అమ్మాయిలాగానే కనపడుతుంది, అబ్బాయిలాగా అయితే కనపడట్లేదు. నేను ఈ బొమ్మని అబ్బాయిలాగా చేయాలని అనుకుంటున్నాను. అందుకని హెయిర్ని కటింగ్ చేసేసి దానికి క్లే పెట్టేసి బ్లాక్ కలర్ అప్లై చేయాలనుకుంటున్నాను. అయితే షర్టు, ఇప్పుడు షర్ట్ చూద్దాము. వైట్ షర్ట్ అయితే తీసుకుందాము. వైట్ వైట్ షర్ట్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. బటన్స్ పెట్టడానికి కుట్లు ఉంటాయి కదండి, మామూలుగా అటు ఇటు కాజాలకిను బటన్స్కి కుట్లేసేసి పట్టీలాగా ఉంటుంది కదా, ఆ పట్టీలకి నేను ముందుగానే హోల్డ్ చేసి గమ్ము పెట్టేసి హోల్డ్ చేసేసి ఐరన్ అయితే చేసేసుకున్నాను ఆ పట్టీలకి. ఆ పట్టీలు మిడిల్లో వచ్చినాయి చూసారా, అటు ఇటు అవి మిడిల్లోకి పెట్టేసి అటు ఇటు కటింగ్ చేసాను, సెట్ చేశాను అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని చుట్టూతా కుట్టుకోవాలి. గమ్ముంటే గమ్మైనా పెట్టేసి ఐరన్ చేసేసుకున్న ఇంకా దీనికన్నా నీట్గా ఉంటుంది. నేను వేరే కలర్ దారం వేసాను, మామూలుగా అయితే వైట్ వేయాలి. ఎందుకంటే ఎలా కుట్టాను, ఎక్కడెక్కడ కుట్లు పడినాయి అనేది చూపించడం కోసం అనమాట. చూసారు కదా, ఇలా ఉంది బొమ్మకి షర్ట్ వేస్తే బాగుంది కదా, కానీ కొంచెం సింపుల్గా అనిపించింది నాకైతే అలా. అందుకే లేస్ పెట్టేసేసి కొంచెం హెవీగా చేద్దామని అనుకుంటున్నాను. పెట్టే బటన్స్ ఉన్నాయి కదా, ఆ బటన్స్ తీసేసి లేస్ పెట్టేసేస్తాను. హ్యాండ్స్కి, మనం నడానికి బటన్స్ పెట్టే ప్లేస్లో కూడా నేను లేస్ పెట్టేసేస్తాను కొంచెం హెవీ. ఇదండి ఫైనల్ లుక్. లేస్ వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. కొంచెం ఇప్పుడు అబ్బాయిలాగా కనిపిస్తున్నాడు, చూసేయండి మరి మీరు కూడా. బాగుంది కదా, కొంచెం అబ్బాయి లుక్ అయితే వచ్చేసింది. బ్లాక్ క్లే లేదండి నా దగ్గర, అందుకనే ఉన్న క్లేతో నా దగ్గర ఉన్న క్లేని అలా హెయిర్కి పెట్టేసి బ్లాక్ కలర్ వేసాను. ఇంకో కోటింగ్ వేయాలి బ్లాక్ కలరు వేస్తే అది కూడా కనిపించుకోకుండా ఉండిద్ది అనమాట. బాగుందా? నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉంది?
బుడ్డోడు బాగున్నాడు కదండి, సూపర్గా ఉన్నాడు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.